సేవించిన కూటాలు కోటాలంటాయే కొద్దిగా అదుపులో నోటికి అదుపులో పెట్టుకోటం చేస్తా రెండక్క మాట్లాడితే చెప్పు తీసుకొని కొడతారు స్త్రీలు కలిసి ప్రార్థనకి ప్రార్థనలు మీరు తాగుబాతులు ప్రార్థనలు చదువుతారా మాట్లాడత తాగి రోడ్డు మీలో ఉంటారు అక్క తాగి ప్రార్థన చేసే వాళ్ళు ఉండరు తాగి సమాజంగా కూడే వాళ్ళు ఉండరు దేవుని సన్నిధిలో అవి మీకు వర్తిస్తాయేమో మేము అనట్లా అది మీరే అనుకుంటున్నారు మేము అనట్లా మాకు నేర్పడమా దైవజుడు అలా మాట్లాడమని ఒకసారి వచ్చి చూడండి ఒకసారి వచ్చి చూడండి అక్క చెప్తున్నాం దైవజనుడు గురించి మీరు వేరేగా మాట్లాడితే మాత్రం ఒప్పుకునేది లేదు మేము ఎక్కడికైనా వస్తాం ఎక్కడికైనా వస్తాం మా దైవజనుడు మాట్లాడితే ఎవడ్రా అంటున్నారు నా కొడక అంటున్నారు చెప్పు తీసుకొని కొడతా అంటున్నారు మీరు చెప్పు తీసుకొని మేము చూస్తా ఉంటావా అక్క నువ్వు బయటికి రా నువ్వు బయటికి రా చెప్పు తీసుకొని కొడుదాను మన నీ కొడుకు అయితే వాళ్ళ నాన్నేమవుతాడు నువ్వు ఒక స్త్రీవేనక్క మైండ్ మైండ్ మాట్లాడుతున్నావు నువ్వు ఎందుకక్క మరి ఇలా మాట్లాడుతున్నావు కదా అక్క అసలు ఎక్కడ ఉన్నాక ఎంత సిగ్గు చేయటానక్క అసలు ఒక్కసారి బయటికి వచ్చి చూడు ఒక్కసారి బయటకు వస్తే నీకు ఏమి చెప్పాలా పాఠం మేము చదువుతామక్క మా తండ్రి అనొద్దన్నాడు నోరు మూసుకుంటున్నాడు లేకపోతే మాకు నోర్లు ఉన్నాయి మేము నోర్లు తెరుస్తాము మా తండ్రి నోరు తెరవద్దన్నాడు మౌనంగా ఉంటున్నాడు ఒకప్పుడు లలిత కుమార్ కంటే రాధా మనోహర్ దాస్ కంటే ఇంకోటి ఉన్నాడు గొట్టంగాడు వాడి కంటే ఎక్కువ మాట్లాడిన వాళ్ళమే కానీ మా దైవజనుడు బోధలు విన్న తర్వాతనే మా జీవితాలు మారినాయి ఒకప్పుడు మేము కూడా భయంకరంగా మాట్లాడిన వాళ్ళమే భయంకరంగా ఉండేవాళ్ళమే కానీ మా దైవజనుడు మాకు ఎలా ఉండాలో నేర్పించాడు ఆ క్రమంలోనే పూలు గురించి చెప్పాడు ఆ క్రమంలోనే నా బిడ్డలారా అని చెప్పాడు దైవభక్తి గల స్త్రీలు ఎలా ఉండాలో చెప్పాడు నీకు చెప్పలేదే ప్రియ చౌదరి అమ్మా నీకని చెప్పలేదే అన్న స్త్రీలారా మీకని చెప్పలేదే ముస్లిం సోదరులారా మీకని చెప్పలేదే ఏ వర్గాన్ని నెత్తిపట్టలేదు కదా ఎందుకక్క నీకు అంత చినిగిపోయిన బుట్టలు వేసుకొని వివాహాలకు వెళ్ళమని చెప్పావు కదా చినిగిపోయిన బట్టలు వేసుకొని వెళ్ళమన్లా పదివేల రూపాయల వస్త్రం ఉంటే నువ్వు వెళ్తా ఐదు వందల రూపాయల వస్త్రం ఉంటే నేను వేసుకొని వెళ్తా ఇలాగ నేను రాలేను కదక్క నాకున్న అలంకరణ నేను చేసుకొని వస్తానక్క ఎవరికి ఉండే అలంకరణ బట్టి వాళ్ళు వివాహాలకు వెళ్తారక్క వివాహాలకు వెళ్ళొద్దు అలా ఉండండి ఎలా ఉండండి మా దైవ సేవకులు మాకు నేర్పించలేదు ఏ రీతిగా వస్తే నీకెందుకు అసలుకి ఏ రీతిగా వచ్చి ఉపదేశం చేస్తే నీకెందుకు ఎన్న చెవు ఎంటున్నారు ఎంటున్నారు బాగుపడుతున్నారు బతుకులు నీకెందుకు నా తండ్రి కుటుంబాలు ఎన్నో బాగుపడ్డాయి నరహంసకులు మార్చబడ్డారు తాగుబోతులు మార్చబడ్డారు వ్యభిచాలు వచ్చి సాక్ష్యాలు నీకు తెలిసిద్ది వాటిల్లో ఆ సన్నిధిలోకి వచ్చి సాక్ష్యాలు అక్క తెలిసిద్ది పూల పూలని పూల గురించి పడ్డావు ఎందుకక్క నువ్వు తనిపోయిన ఆ పూలు అంత ఇదిగా ఉన్నాయి మేము పెట్టుకొని వస్తాం అక్క పూలు మమ్మల్ని పెట్టుకోవద్దాను మా తండ్రి చెప్పలేదు ఇన్ని ప్రసంగాలున్నాయి మా దైవజనుడి చెప్పిన ఏ రోజు చూద్దాం వివాహాలకు వెళ్తాము ఫంక్షన్ వెళ్తాం మేము మేనక్క మేము కులాల్లో నుంచి వచ్చిన పుట్టుకతో ఏం క్రైస్తవం కాదక్క మేము అన్ని సమాజాల్లో నుంచి వచ్చిన ఆ బోధలు విని ఆ సువార్తలు విని దేవుడు ఎవరో సుష్టికార్తాయి ఎవరో నేర్చుకొని ఆ బోధనలో ఒకచ్చే రక్షణ పొంది ఇవాళ దేవుడిని మేము అక్క మేము కూడా మా జీవితాల్ని మేము మనచుకున్న ఒక దేవుడు ఆయన బోధన వల్ల అయ్యా చౌదరి అక్క పారవతక్క ఇంకో అక్క ఎవరో ఉన్నారు ఇంకో నలుగురు గొట్టంగాళ్ళు ఉన్నారు మీకు ఒకటే చెప్తున్నా నేను మీరు తప్పని ఒప్పుకోండి మీరు ముందు మీరు వచ్చి చెప్పాలి తప్పని ఒప్పుకోండి మా దైవజేడు తప్పు చేయలేదు ఆయన చెప్పింది సంఘానికి

నుమిద నల్లపెట్టన పాడు చేసినప్పుడు నీ కళ్ళు మోసపోయనియా ఆ నెల కళ్ళు పాడు ఎక్కడికి ఛానల్ ఎక్కడికి వెళ్ళినియాక మా దైవ జణుకు క్షమాపణ చెప్పాలి తప్పని ఒప్పుకోవాలి ఎందుకంటే మా దైవ ఏ తప్పు చేయలేదు ఆయన మాట్లాడిన మాటలో ఏ తప్పు లేదు మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా మళ్ళీ చెప్తున్నా క్షమాపణ చెప్పాలి మా దైవ క్షమాపణ చెప్పాలి మాది తప్పైంది ఒప్పుకోవాలి మా దైవ మాట్లాడిన మాటల్లో ఏ మాటలో కూడా తప్పు లేదు ఇప్పుడు మీరు మాట్లాడిన వీడియోస్ అన్ని కూడా మీరు చూశారు కావాలంటే మళ్ళీ ప్లే చేస్తాం చూడండి ఎవరు మాట్లాడిన మాటలు తప్పుందో సినీ నటుడు సుమన్ గారు మాట్లాడారు ఆయన స్త్రీలు ఎలా ఉండాలో చెప్పాడు అవి పట్టుకోలేదే ఎందుకంటే ఆలయానికి మీరు మద్దతుగా మాట్లాడటం నేర్చుకోండి స్త్రీలను గౌరవించండి అగౌరంగా స్త్రీని మర్చిపోవద్దు కాబట్టి నువ్వు ఒక స్త్రీవే ఈ రోజు నువ్వు తల్లిని మాట్లాడారు నీకు కడుపున పుట్టిన బిడ్డలు ఉంటారు కదా నీ కన్న ఒక స్త్రీయే కదా మాట్లాడారు వాడు ఎవడ అంటాడు వాడు ఎవడ అంటాడు వాడు మాటలు మాట్లాడడానికి కూడా బాధగా ఉంది వాడు అంటాడు అంట తీస్తే చాలా వస్తాయి అక్క ఆ వాడేవడ బయటకు వస్తే అప్పుడు లంజా కొడక అరే నాలుగు గోడల మధ్యలోండి మాట్లాడటం నాలుగు నుండి మధ్యలో మాట్లాడటం కాదు యేసప్రభు లంజా కొడక లంజా కొడుకంటా నువ్వు రారా బయటికి రారా ఒకరు ఏం మాట్లాడుతున్నారా మీరు సోదరు ఎక్కడికి వెళ్ళా మాట మాట్లాడినప్పుడు మరి తల్లి యేసు ప్రభు వ్యభిచారం వల్ల ముట్టాడా ఇతర పురుషులకు ముట్టాడా ఎక్కడికి వెళ్ళావు నువ్వు ఎక్కడికి వెళ్ళావు నీ చెవులకు వినబడలేదా నీ కళ్ళకి కనబడలేదా మల్లె పూలు మల్లె పూలు దగ్గర పట్టుకున్నారు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం మా దైవజనుడు మాట్లాడిన దానిలో తప్పు లేదు తప్పు లేదు తప్పు లేదు క్షమాపణ చెప్పండి మీరు క్షమాపణ చెప్పండి మా దయోజనకి ప్రియా చౌదరి భారతక్క ఇంకొక ఆడవారు ఉంది ఆవిడ కూడా చెప్తున్నావు ప్రియా చౌదరి డౌన్ ప్రియా చౌదరి డౌన్ డౌన్ నువ్వు చెప్పాలి మా తండ్రికి క్షమాపణ మేం కాదు మా తండ్రి కాదు చెప్పాల్సింది క్షమాపణ క్షమాపణ చెప్పాలి క్షమాపణ చెప్పాలి